పిఎంకె ఫౌండేషన్ ఆధ్వర్యంలో నోట్బుక్స్, పెన్నులు పంపిణీ చేశారు. పిఎంకె ఫౌండేషన్ వ్యవస్థాపకులు పల్లె ప్రభాకర్ గౌడ్ ఆధ్వర్యంలో ఫౌండేషన్ నిర్వాహకుల ద్వారా శుక్రవారం జమ్మికుంట మండలం కోరపల్లి గ్రామంలోని ప్రాథమిక పాఠశాలలో నలభై ఆరు మంది విద్యార్థిని విద్యార్థులకు గాను నోట్ బుక్స్, పెన్నులు పంపిణీ చేశారు. రానున్న రోజుల్లో గ్రామంలో నిరుపేద కుటుంబాలకు ఆర్థిక చేయూతతో పాటుగా సామాజిక కార్యక్రమాలు పిఎంకె ఫౌండేషన్ ద్వారా సేవా కార్యక్రమాలు కొనసాగుతాయని ఫౌండేషన్ వ్యవస్థాపకులు పల్లె ప్రభాకర్ గౌడ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో పిఎంకె ఫౌండేషన్ నిర్వాహకులు పల్లె రవి గౌడ్, గండి రంజిత్ కుమార్ గౌడ్, గిరవేన రాజయ్య యాదవ్, గిరవేన గణేష్ యాదవ్, తాటిగంటి వీరస్వామి, గొడుగు రమేష్ యాదవ్, కడవెరుగు సంపత్, ప్రాథమిక పాఠశాల హెచ్ఎం రాజిరెడ్డి, ఉపాధ్యాయులు దెబ్బట రవీందర్, బలరాం తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడచ్చు పిల్లలు.
దానికి ఎంత అవుతుందో డబ్బులు ఇస్తానని చెప్పడము, తను పనిచేసిన కాలానికి ఒకేసారి చెక్కు అందజేయడము జరిగింది. ఈ పిఎంకె ఫౌండేషన్ ద్వారా గ్రామంలో కానీ మన
పిఎంకె ఫౌండేషన్ వ్యవస్థాపకులు ఈ యొక్క గ్రామం లోపల అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. అందులో భాగంగానే మన యొక్క కోరపల్లి ప్రాథమికోన్నత పాఠశాల లోపల మన విద్యార్థులకు ఈ రోజున ఫౌండేషన్ తరఫున ఈ నోట్బుక్స్ పంపిణీ చేయడం జరుగుతుంది. ఆ యొక్క విషయాన్ని మా యొక్క పిఎంకె ఫౌండేషన్ వ్యవస్థాపకులు పల్లె ప్రభాకర్ గౌడ్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుంది. గతంలో కూడా ఈ పక్కనే ఉన్న ఉన్నత పాఠశాల లోపల మా యొక్క ట్రస్ట్ ఆధ్వర్యం లోపల నియమించడం జరిగింది. అదేవిధంగా అంటే మేము మాట ఇవ్వడం కాదు కానీ పూర్తి స్థాయిలో నెరవేర్చేందుకు మేము కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.